ప్రపంచంలో ఒక అపవిత్రాత్మ భయపడేది అగ్నికి మాత్రమే, హోలీ ఫైర్, పరిశుద్ధమైన అగ్నికి. ఎందుకంటే రేపు అది కాల్చబడేది ఆత్మ సంబంధమైన అగ్నిలో కనుక అది వాటికి తెలుసు అని బైబిల్ చెప్తుంది. అందుకని ప్రపంచంలో ఒక అపవిత్రాత్మ దేనికి భయపడదు? దేనికి భయపడిద్ది అంటే పరిశుద్ధమైన అగ్నికి. సో ఇప్పుడు ఒక ఒక వ్యక్తి బాప్తీసం తీసుకున్నప్పుడు, నమ్మి బాప్తీసం పొందినప్పుడు ఆ వ్యక్తిలో అగ్ని ఉండదు. ఏముంటుంది? వెలుగు ఉంటుంది. వెలుగుకి ఏం చేయబడదు? దయ్యాలు కేకలేవు. పరిశుద్ధాత్మ బాప్తీసం తీసుకుంటే వారిలో అగ్ని ఉంటుంది అని మీకు పోయిన వారం చెప్పాను. నమ్మి బాప్తీసం తీసుకున్నప్పుడు మనలో వెలుగు ఉంటుంది, కానీ మనం చనిపోతే వెలుగు సంబంధం కాబట్టి పరలోకం వెళ్తాం. కానీ మన దేవుడు అగ్నిలాగా చేయాలనుకున్నాడు. ఎందుకని? ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. వెలుగు చీకట్లో ఉన్న వాటిని బయలుపరుస్తుంది, కానీ అగ్ని అగ్ని కాల్చేస్తుంది. బయలుపరచడం వేరు, కాల్చటం వేరు. శరీరంలో ఈ పాప నియమాన్ని అంతా కూడా కాల్చేది పరిశుద్ధాత్మ అగ్ని. బాప్టిజం తీసుకున్నప్పుడు ఏం కలిగింది తెలుసా? ఇది చెడు, ఇది మంచి అని తెలుస్తుంది. తర్వాత ఈ వాక్యం ఉంది కదా, ఈ వాక్యం మనకి చెప్పిద్ది ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళొద్దు అని చెప్పేది ఎవరు? వాక్యం. వాక్యం ఉంటే పరిశుద్ధాత్మ అవసరం లేదనుకుని కొంతమంది అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ వాక్యం మనకి చెడు మంచి చెప్తుంది అంతే, కానీ మంచి మార్గంలోకి తీసుకెళ్లేది ఆత్మ సహాయం కావాల్సిందే. ఇలా వెళ్ళాలి నాకు తెలుసు, కానీ వెళ్ళడానికి సహాయం ఎవరి ద్వారా కావాలి? నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మలో అగ్నిలో. పరిశుద్ధాత్మ అగ్ని అపోస్తుల మీదకు దిగింది మేడగదిలో. వారికి మండుచు ప్రకాశిస్తున్న అగ్ని నాలుకలు కనిపించి వారి లోపలికి వెళ్ళిపోయినప్పుడు వారు అన్ని భాషలతో మాట్లాడటం స్టార్ట్ చేశారు.